జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ధనుర్మాస వ్రతంలో భాగంగా ఆండాళు తల్లి అనుగ్రహించిన tiruppavai దివ్య ప్రబంధంలో మనం ఈరోజు 8వ రోజు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. కీడ్వానం వెళ్ళెన్ను ఎరుమై శిరువీడు మెయ్వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిన్నారై పోగామల్ కాత్తున్నై కూవాన్ వందు నిన్నోం కోదుకులముడయ పావాయెడుందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్య దేవాదిదేవనై షన్నునాం సేవిత్తాల్ ఆవావెన్నారాయందు అరుళేలోరెంబావాయ్. ఇది 8వ పాశురం. గత పాశురంలో భరద్వాజ పక్షులు ఆహారానికి వెళుతున్నవి. గోపికా స్త్రీలు వాళ్ళు ఆభరణాలు వేసుకొని, ఆభరణాలు మంగళసూత్రాన్ని ధరించి గట్టిగా వస్త్రాన్ని బిగగట్టుకొని పెరుగును చిలుకుతున్నారు. అందులో వెన్న వస్తున్నది. ఆ వెన్న మనస్సుకు సంబంధించింది. అది పరమాత్మకు సమర్పించాలి. ఏమిటి మంగళసూత్రం? మంగళసూత్రం 3 ముళ్ళుంటాయి. ఏమిటి? ఒకటి తిరుమంత్రం, ద్వయమంత్రం, చరమశ్లోకం. ఇది ఆచార్యుడు జీవునికి వేసినటువంటి మంగళసూత్రం. ఆచార్యుడు ఏం చేస్తాడు? సమాశ్రయణం చేసి శిష్యునికి ఈ 3 మంత్రాలను ఉపదేశిస్తాడు. అష్టాక్షరి, ద్వయమంత్రం, చరమశ్లోకం. 8 అక్షరాలు అష్టాక్షరి శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. చరమశ్లోకం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంతా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. జీవుణ్ణి ఉద్ధరించడానికి ఆచార్యుడు ఈ 3 మంత్రాలను ఉపదేశిస్తాడు. ఈ 3 మంత్రాలు కూడా సమాశ్రయణం పొందినటువంటి శిష్యుడు చక్కగా ఆచార్యుణ్ణి మనస్సులో ధ్యానిస్తూ అనుసంధానం చేసుకోవాలి. అది ఈ గోపికా స్త్రీలు ఆ విధంగా విక్రేతు కామాకిల గోపకన్యా ముకుంద పాదార్పిత చిత్త, పెరుగు కుండలనట గోపికా స్త్రీలు పెరుగు కుండలను నెత్తిన పెట్టుకొని, సామాన్యంగా బజార్లో వెళ్ళేవాడు ఏదో అమ్మేటప్పుడు వాడి దగ్గర ఉన్నటువంటి వస్తువులనే కూరగాయలు కూరగాయలు అమ్ముతాడు. అటువంటిది గోపికా స్త్రీలు పెరుగును శిరస్సున ధరించి వాళ్ళు పెరుగు పెరుగు అమ్మటం లేదు, కొనండి కొనండి మాధవుణ్ణి కొనండి, గోవిందా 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 అని అంటున్నారట. పెరుగు మాట మర్చిపోయి శిరస్సు మీద పెరుగున్నది కానీ అనడం మాత్రం గోవిందా గోవిందా అంటున్నారు. తిరుమలకు వెళ్ళినట్లయితే అన్నీ మర్చిపోతాం. తిరుమలకు వెళ్ళినట్లయితే మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఈ సంసారం ఏమిటి, ఇల్లేమైంది, పిల్లలేమైంది, ఇవన్నీ మర్చిపోయి భగవద్ధ్యానంలో గడిపినట్లుగానే వాళ్ళు పెరుగు పెరుగు అనకుండా గోవింద దామోదర అని అంటున్నారట. ఇక్కడ మరి ఇదివరకు కొన్ని పక్షులు, శంఖము ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకా తెల్లవారింది అనడానికి కూడా ఏం చెప్తున్నారంటే, తూర్పు దిక్కున తెల్లవారుతున్నది, ఆమె లోపల నుండి ఇంకా బయటికి రాలేదు, మనము బయలుదేరి వెళ్దాం, కృష్ణుడి దగ్గరికి వెళ్ళడమే ఫలప్రాప్తి, కృష్ణుణ్ణి సేవించడమే మనకు అనుకూలం, ఆయనే మనకు ఉపాయం, ఆయనను పొందడమే పరమధర్మం అని ఆండాళ్ తల్లి గోపికతోనంటున్నది. వీళ్ళకి కావలసింది ఏమిటి అంటే పరా అనేటువంటి వాద్యం. పరావాద్యం ఏమిటండి? అదేమన్నా చప్పుడా? పరా అంటే పరమపురుషుని చేరుకోవడమే. పరా అనే వాద్యం కావాలని వీరు కోరుకుంటున్నారు. అయితే ఎటువంటి వాడు కృష్ణ పరమాత్మ? కేశి అనేటువంటి రాక్షసుణ్ణి సంవరించినటువంటి వాడు. వాడేదో ఒక రూపంలో వచ్చాడు. వస్తే వాని యొక్క దవడలు బట్టి చీల్చివేశాడు. అట్లాగే కంసుడు ధనుర్యాగం చేస్తూ ఉంటే అక్రూరుణ్ణి గోకులంలో ఉండే బలరామకృష్ణులను తీసుకురమ్మని కంసుడు పంపితే వాళ్ళు ఇంకా యుక్త వయస్సు రాలేదు, 8-9 సంవత్సరాల వయస్సు వస్తూ ఉన్నారు. మాలాకారుడు మాలలిచ్చాడు, తర్వాత వస్త్రాలు ధరించారు. వచ్చిన తర్వాత కంసుడు ముష్టికాసురుడు, చాణూరుడు, ముష్టికాసురుడు ఇద్దరిని రాక్షసులను కృష్ణుడి మీదికి పంపించారు. కృష్ణుడు బలరాముడు ఇద్దరు కలిసి వాళ్ళ యొక్క పీచమణిచారు. పీచమంటే వాళ్ళని సంహరించారు. ఏమిటి మరి చాణూరుడు ముష్టికాసురుడు వీళ్ళిద్దరు రాక్షసులు కదా, వాళ్ళని సంహరించాడు అని చెప్పడం ఏమిటి అంటే, ఈ రాక్షసులు ఎక్కడో లేరయ్యా, మనలోనే ఉన్నారు. ఏమిటి ముష్టికాసురుడు చాణుడు ఎవరు? మన మనస్సులో ఉన్నారు. ఒకటి కామం, ఒకటి క్రోధం. ఈ కామము క్రోధము తొలగించుకోవాలి. ఇప్పుడు సమాజంలో కామక్రోధాలే సర్వ అరిష్టాలకు, పతనానికి, సంఘానికి ద్రోహాన్ని కలిగించేవి. కామం వల్ల క్రోధం పెరుగుతుంది, క్రోధం వల్ల అసూయ, ఈర్ష, ద్వేషం ఇవి అన్నీ పెరుగుతున్నాయి. ఇటువంటివి రాకుండా ఉండాలి అంటే మంచి ఆచార్యుడు లభించాలి. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పిల్లలకు మంచిని నేర్పించాలి. కామక్రోధాలు అటువంటివి లేకుండా ఉండడం కోసం మంచి మంచి విషయాలు చెప్పాలి, వారిని తోవకు తీసుకురావాలి. ఈ కామక్రోధాలు అణచివేయడానికి మంచి మనస్సు ఉండాలి. పరిశుద్ధమైనటువంటి మనస్సుతో భగవంతుని సేవించాలి అని మనము మన కోరికలు తీర్చడం కోసం భగవంతుని దగ్గరికి వెళదామని మనకు ఈ యొక్క 8వ పాశురంలో ఆండాళ్ తల్లి గోపికా స్త్రీని లేపుతూ ఉన్నది. భగవంతుని సన్నిధికి వెళదామని అంటున్నది. ఇక రేపటి పాశురం 9వ పాశురం. రేపు 9వ పాశురాన్ని అనుసంధానం ధనుర్మాస వ్రతంలో భాగంగా చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.